స్కూటీపై షాపింగ్కు వెళ్తున్న తల్లీకూతుర్లను ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్ ఢీకొట్టింది. బస్ టైర్ల కింద నలిగి తల్లి చనిపోగా స్వల్ప గాయాలతో కూతురు బయటపడింది. ఈ ఘటన బషీర్బాగ్ గోల్కొండ హ్యాండీ క్రాఫ్ట్స్ ముందు జరిగింది. ఖైరతాబాద్కు చెందిన బీబీ జైనబ్ కూతురు జునైరాతో కలిసి షాపింగ్ చేసేందుకు మంగళవారం మధ్యాహ్నం తమ హోండా యాక్టివా బైక్పై కోటి బయలుదేరారు. జునైరా డ్రైవ్ చేస్తుండగా జైనబ్ వెనకాల కూర్చొని ఉంది. బషీర్బాగ్ గోల్కొండ హ్యాండీ క్రాఫ్ట్స్ వద్ద బైక్ అదుపు తప్పింది. పక్కగా పక్కగా వెళ్తున్న హెచ్సీయూ డిపోకు చెందిన ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్ వీరిని ఢీకొట్టు ఢీకొట్టుకు వెళ్ళింది. బస్ వెనక టైర్ల కింద పడిన జైనబ్ తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందింది. స్వల్ప గాయాలతో బయటపడ్డ జునైరా కళ్ల ముందే చనిపోయిన తల్లిని చూసి షాక్కు గురైంది. అమ్మీలే అమ్మీలే అంటూ తల్లిని లేపుతూ కన్నీరు మున్నీరైంది. అప్పటి వరకు తనతో మాట్లాడుతూ వస్తున్న తల్లిని విగతజీవిగా చూసి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. అబిడ్స్ పోలీసులు జునైరాను ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. జైనబ్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియాకు తరలించారు.